Hi friends, welcome back to our channel. Friends, నా టెంపో ట్రావెలర్ అయితే సీట్లన్నీ చేంజ్ చేసేసాను. మీరు లాస్ట్ టైం మన వీడియోలో చూసుంటారు, చిన్న సీట్లు కదా, ఇప్పుడు మొత్తం లగ్జరీ సీట్లు ఇదైతే ఇప్పుడే ఇన్స్టాల్ చేశాను. ఈ ప్యానల్ వచ్చేసి ఇది ఒక్కొక్కటి వచ్చేసి 500 మనకి విజయవాడలో తెచ్చాను. అటు రైట్ టు లెఫ్ట్ కలిపి 1000 రూపాయలు అయింది. ఇక్కడ నాకైతే బీడింగ్ రాలేదు, ఈ బీడింగ్ తీసేశారు మనకి వెహికల్ ఏమైనా ఓనరు. అయితే ఈ బీడింగ్ ఇవ్వండి అని చెప్తే 1500 అన్నారు, రెండు ఇచ్చారు. తీరా ఇంటికి వచ్చినాక చూస్తే దీని బీడింగ్లు అయ్యి దానికి కావంట, దీనికి ఎక్కిచ్చేసా తప్పదని చెప్పేసి, మళ్ళీ ఎందుకు పాడు చేయడం అని చెప్పి దానికి ఎక్కిచ్చా. నెక్స్ట్ ఈ బూట్ కూడా 214 రూపాయలు ఏం తీసుకున్నారు. ఈ బూటు చాలా బాగుంది. ఏకముందు ఇక్కడ పగిలిపోయి ఉండేది. మనకి ఏదైనా సరే ఏ టెంపోకైనా సరే ఎక్కువ బూట్లు పోతూ ఉంటాయి, అందులో నుంచి హీట్ వస్తూ ఉంటుంది. టీవీకి అయితే ఆక్సిజన్ తీసుకున్నా, ఇది వచ్చేసి 100 రూపీస్. మనకి ఓ టీవీ రన్ అయితేనే ఉంది, నేను పెట్టి అలానే వదిలేసినట్టున్నా. టీవీ రన్ అయితేనే ఉంది, మూవీ వస్తుంది, యూట్యూబ్లో వస్తున్నాయి. ఛాన్స్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ బట్టి వస్తుంది. ఇది నేను ఆఫ్ చేయకుండా వెళ్ళా, సౌండ్ ఒకటే ఆఫ్ చేసా, కింద ప్లేయర్ ఒకటే. దీన్ని అయితే మనం కనపడకుండా ఈ సైడ్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ క్యాప్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ మనం సీట్లు చూసారా ఈ టైప్లోనే పెద్ద సీట్లు తీసుకున్నాం, బకెట్ సీట్లు. ఎవరి సీటు కింద వాళ్ళకి ఏసీ చూడండి, చాలా నీట్గా ఉంది మొత్తం. ఇవి మామూలుగా ఇట్లా సైడ్కి కొడతా ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి 3 సీట్లే, బట్ ఈ 3 సీట్లు కూడా పుష్ బ్యాక్లు ఉంచా. బ్యాక్ సైడ్ చూడండి ఎంత వెలైపు ఉందో. ముందుగా బాబు నీకే మన వెహికల్ గురించి లాస్ట్ టైం వెహికల్ని స్పేస్ ఉండట్లేదు, సీట్లు చిన్నగా ఉన్నాయి, ఏసీ రావట్లేదు అన్నాడు. నీకోసం ఈ పెద్ద బండి తెచ్చా చూడు నాయన. ఏ టైప్ నాకైతే మాకు తెలిసిన ఒక ఆయన అయితే ప్రిఫర్ చేసిండు. ఇక్కడ మాకు దగ్గరలో ఒక 30 కిలోమీటర్స్ దూరంలో బ్లూ స్టార్ ట్రావెల్స్ అని ఒక ట్రావెల్స్ సంస్థ ఉంది. ఆయన ద్వారా అయితే నాకు ఇగో ఈ సీట్లను కూడా ఆయనే ఇప్పించిండు దగ్గరుండి. ఆయన ఇప్పించడమే కాదు, దగ్గరుండి మరీ నాకు ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిండు. Thanks అన్న వెంకటన్న, ఈ సీట్లు ఇప్పించినావు, చాలా బాగున్నాయి ఈ సీట్లు. ఆయన కనుక నాకు చెప్పకపోయి ఉంటే వీటిని నేను ఎక్కడ ఎత్తుకుందును. కాకపోతే చాలా తక్కువ మంది పడతారు, 12 మంది అంటే 12 మంది. సీట్లు 11 ఉన్నాయి, ప్లస్ ఎదర ఇంకో సీట్ ఉంటుంది, దాన్ని తీసేసాను. ఇప్పుడు మొత్తం సీట్లన్నీ క్లీన్ చేయాలి ఒకసారి, అందుకని చెప్పేసి ఒక బకెట్లో వాటర్ పోసుకొని ఫోమ్ వేసుకొని పట్టుకొచ్చుకున్నాను. శుభ్రంగా దాన్ని క్లీన్ చేసేసి నీట్గా ఉంచాలి. ప్లాట్ఫామ్ కూడా ఒకసారి క్లియర్ నీట్గా చేసుకుంటే చూసిన వాళ్ళకి కూడా ఆఫీషియల్ కనిపిస్తుంది. ఇదైతే తన కోసమే తెచ్చా. వెంకటన్న అతను డీజిల్ క్యాప్ ఇది, ఆ వెహికల్కి పోయిందంటే పట్టుకొచ్చా. ఇప్పుడు దాన్ని బస్కి ఇచ్చి పంపాలి. మా కాడ నుంచి ఒక 50 కిలోమీటర్స్ 60 కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు సీట్ టు సీట్ మొత్తం అన్ని ప్యానల్స్ ఇవన్నీ సీట్లు కూడా దుమ్ము చూడండి ఎలా ఉందో. ఈ దుమ్ము అంతా కూడా ఒకసారి తుడుచుకుంటూ వెళ్ళిపోయినాం అనుకో నీట్గా ఉంటుంది. ఇది కూడా ఇదంతా కూడా ఆల్రెడీ కడిగిందే, బట్ కాకపోతే ఇదైనా మళ్ళీ దుబ్బపడ్డది. మేము బిగించే టైంలో ఇన్స్టాల్ చేసేటప్పుడు కొంచెం దుబ్బపడ్డది, నీట్గా చేయాలి ఇదంతా. కానీ మనం కొన్ని ఎక్కువ నీట్గా చేసింది ఏంటంటే ఇవి ఈ పైపర్స్ కొంచెం మురుకుండేవి, వాటిని శుభ్రంగా తుడిచినాం. ప్లాట్ఫామ్ అట్లే ఉందిలే, అది ఇంకా తుడవలేదు. చూడండి ఎంత నీట్గా కనపడుతున్నాయో. బ్యాక్ సైడ్ నుంచి కూడా వాటిని అయితే శుభ్రంగా క్లీన్ చేశాను. ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇంకో పెద్ద టాస్క్ ఉంది. ఇవి వేసిన తర్వాత బండికి కొంచెం లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే ఇక్కడ మరీ తెల్లగా అసలు ఎలానో ఉండేది. పెద్ద టాస్క్ ఏంటంటే డిస్కులు కడగాలి. నేను పెయింట్ వేయించిన కానీ ఇంతవరకు అసలు డిస్కులు కడగలేదు.
ఒక్కసారి తుడుచుకోవాలి, ఇలాంటి జింగు వచ్చేస్తుంది. అండి ఎంత నీట్గా ఉందో, సూపర్ వచ్చింది. మామూలుగా డిస్క్ ఒకటి కడుక్కుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. టైర్ అట్లా బ్లాక్గా ఉంటుంది, లేదంటే మట్టి అయిద్ది. డిస్క్ ఏంటంటే ఆ కలర్ పోతూ ఉంటుంది మట్టి బట్టి. నాలుగింటికి కూడా శుభ్రంగా నీట్గా అవుట్లుకింగ్ అయితే సూపర్ వచ్చింది. అది కూడా ఇంతగానో కష్టపడ్డా చూడండి, వర్షం వచ్చేటట్టు ఉంది, అందుకే బండి అయితే శుభ్రంగా కడగలేదు. సబ్బు అయితే ఇందులో ఉంది, ఇదంతా ఏరు కొట్టేయాలి ఒకసారి, మొత్తం దట్టిగా ఉంది. నెక్స్ట్ ఇవి చూసారా, ఈ మా పాత బిల్డింగ్లు నేనైతే పడేయలేదు. మనకి ఇక్కడ ఏడైనా డోర్లు సౌండ్ వస్తే ఇన్స్టాల్ చేసుకోవచ్చు అని తెచ్చాను. బాగా హార్డ్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు తెచ్చినవి అయితే కొంచెం మెత్తగా ఉన్నాయి, అందుకే వేసేసా. యాక్చువల్గా అసలు ఇవి వర్కింగ్లోనే ఉన్నాయి, అయితే అవి తెచ్చినాం అని చెప్పేసి వేసేసిన. డాష్ బోర్డు చాలా గలీజ్గా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తే చూడండి, ఈ బ్యాక్ సైడ్ చూడండి ఎంత నల్లగా ఉందో, నెక్స్ట్ ఎంత డర్టీగా ఉంది కదా. ఇది ఇందాక పైకి లేపా, అంతకుముందు కిందకు ఉండేది. మీకు ఇక్కడ నుంచి ఇటు కొంచెం బ్రైట్గా, ఇటు నుంచి డల్ కనబడుతుందా, ఇక్కడ వరకు అయితే పాలిష్ అంటింది. వినాయకపురంలో మా ఫ్రెండ్ది ఫోమా షాప్ ఒకటి ఉంది, అతని దగ్గర ఏ లిక్విడ్లు ఉన్నాయి, మనకైతే తెలియదు కదా. ఒక లిక్విడ్ పెట్టి తుడితే అసలు ఫుల్ బ్రైట్నెస్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. అంతకుముందు ఫుల్ డల్గా ఉండేది. ఈ సైడ్ చూడండి ఎలా ఉందో, దానికి అలానే ఉంది. అయితే ఇది క్లీన్ చేయలేదులే, టైం లాగా క్లీన్ చేయాలి. ప్రస్తుతానికి దీనికైతే ట్రై చేసిండు, చాలా నీట్గా వచ్చింది. దీంతోనే ఇంటీరియర్ కూడా తుడితే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది చూడండి, ఇవన్నీ కూడా పోతాయి ఇంటీరియర్ తుడుచుకుంటే. ఎవరైనా ట్రై చేయండి, చుట్టుపక్కల ఎవరన్నా మీ కార్లకు కానీ ఆటోలకు కానీ బాగా మురికి పట్టిన ఇలాంటి మరకలు ఉంటాయి కదా, ఇవి పోవడానికి నేనున్న చుట్టుపక్కల వాళ్ళు అయితే శేషు అండ్ రాజేష్ ఫోమోస్ సర్వీసింగ్ సెంటర్ వినాయకపురంలో ఉంటుంది. అతని దగ్గరికి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి వెహికల్ కూడా డస్ట్ని క్లీన్ చేయించుకోండి. అది అమౌంటే, ఫ్రీ ఏం కాదులే. చూడండి మొత్తం కూడా నీట్గా ఉంది. అంతకుముందు ఈ టైపులో ఇక్కడ ఎట్లా ఉంది నాకు డాష్ బోర్డు, ఇక్కడ ఇలా ఉండేది. ఇదంతా రిమూవ్ చేసినాం, అంతా సందులోకి అయితే వెళ్ళలేదు, నేను డీప్గా కూడా ఏం చేయలేదు. నెక్స్ట్ ఫైబర్కి చూసారా ఎంత నీట్గా ఉందో, సూపర్ ఉంది. చూడండి ఇదంతా చూడండి, దీనికి కూడా కడిగించిండు, నాకైతే శాంపిల్ చూపించిండు. సరే బాగుంది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాం ఖాళీగా ఉన్నప్పుడు. ఎవరికైతే అన్ని పనులు అయిపోయినాయి. నెక్స్ట్ యాంప్కి కలెక్షన్ వైర్లు చూడండి, ఎన్ని వైర్లు తెచ్చుకున్నాం. ఇప్పుడు యాంప్ కలెక్షన్ ఇవ్వాలంటే డెక్ ఇక్కడ నుంచి వెనక్కి వైర్లు లాక్కుపోవాలి, అది చాలా ప్రాసెస్. నాకు తెలిసి పొద్దుపోద్దేమో. వీటికి కూడా హెడ్ రెస్ట్లు, సారీ హ్యాండ్ రెస్ట్లు ఉంటాయి. పేపర్ పెట్టి రస్ట్ అంతా రిమూవ్ చేశాను. రిమూవ్ చేసేసి దీనికి పెయింట్ వేసాను. చూడండి ఏ టైప్లో వచ్చిందో, అంటే పలసగా వచ్చింది. టిన్నర్ ఎక్కువ పెట్టి స్ప్రే చేసా, అదే బ్రష్తో వేసాను, ఎందుకంటే టిన్నర్ ఎక్కువ పోతే తొందరగా ఆరిద్ది. బట్ ఇంక ఇలా వస్తుంది, డబల్ డబల్ వస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. వెనక రెండు నీటికి కూడా వేసాను, అన్నిటికీ ఈ హామ్ రెస్ట్లు అన్నిటికీ వేసుకున్నాను. ఈ క్రీమ్ కలరు, ఈ కలర్ కూడా తెచ్చుకొని మనకి ఈ కింద ఉంది కదా, దీనికి కూడా స్ప్రే చేసుకుంటే, స్ప్రేగా సారీ బ్రష్ తోటి ఈ కలర్ తెచ్చి ఇది వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇదంతా కూడా కొంచెం బాగా ఇటు సైడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం యాంప్ కావాలి, యాంప్ ప్రిపేర్ చేయాలి, దానికోసమని ఇది మెయిన్. నెక్స్ట్ ఈ పిన్నులు, ఈ స్పీకర్ వైర్లు ఇక్కడ నుంచి వెనక కలెక్షన్ తీసుకోవాలి ఈ డెక్లో నుంచి. ఇది కూడా కనపడకుండా ఎక్కడైనా పెట్టాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇది మొత్తం ఇప్పుడు మనం చేసుకోవాలి పొద్దుపోయినా కానీ. అయితే సబ్బు సెట్ చేయడానికి 1 డే పట్టింది.
చూద్దాం ఏ టైప్లో వస్తుంది, ఎలా వస్తుంది అనేది. ఆల్రెడీ నేను డెక్ పెట్టేసుకున్నా, ఇది నేను రీసెంట్గానే తీసుకున్నా. డెక్ ఆన్ చేసా, బ్లూటూత్తో పెట్టాలి. ఇప్పుడు బ్లూటూత్తో చెక్ చేయాలంటే మన మొబైలే కావాలి. యాంప్ కూడా పెట్టేదానికైతే సపరేట్గా స్విచ్ పెట్టుకున్నా ఇక్కడ. ఆ స్విచ్ బ్యాటరీ నుంచి డైరెక్ట్గా ఇచ్చుకున్నా. ఇదంతా ఇక సౌండ్ సిస్టమ్ చూసారు కదా ఎక్కడ ఉన్నాయో, ఇవి రెండు, ఇదొకటి ఇదొకటి. నెక్స్ట్ ఇక్కడ కింద ఉంటాయి చిన్న స్పీకర్స్ ఉంటాయి వాయిస్. ఇవి కంపెనీ ఇచ్చిన మాన్యువల్ ప్రకారం అయితే ఇక ఇవి వాయిస్, అవి బేస్ అన్నట్టు. యాక్చువల్గా మనం సబ్బు పెట్టుకున్నాం కాబట్టి ఇవి కూడా మనం వాయిస్ అనుకోవాలి. ఈ రెండు కూడా సూపర్గా ఉన్నాయి, పర్లేదు. మనకి ఇక్కడ ప్యాన్లు వస్తాయి, ప్యాన్లు అయితే ఈ టైప్లో ప్యాన్లు వస్తాయి. ప్యాన్లు బిగించాలి, మనం అయితే ఇంకా పెట్టలేదు, పెట్టాలి. టైం లాగా ఆఫ్ చేసేసాను. నిన్న నైట్ అయితే మనకి నైట్ అయిపోయింది నిన్న బిగించడానికి సబ్బు. ఇక్కడ నుంచి ఈ కింద నుంచి వైర్ తీసుకెళ్ళాం, చాలా ప్రాసెస్. ఇక్కడ నుంచి హోల్లో నుంచి తీసుకెళ్ళి ఈ కింద నుంచి కింద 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 అంటే ప్లాట్ఫారం కింద, పైన కాదు, కింద నుంచి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ మనకు ఆల్రెడీ ఒకసారి సీట్లు జరిపినప్పుడు హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో నుంచి వైర్లు అయితే బయటకు తీసుకొచ్చాం. చూడండి చూపిస్తా, బకెట్ అన్ని పెట్టేసానులే. బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవాలి. అమ్మో అందులో అయితే హీట్ మామూలుగా రావట్లేదు, మనకి ఫుల్ హీట్ వస్తుంది. చూడండి ఇక్కడ చూపిస్తా వైర్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చాను. సీట్ కోసం చేసుకున్న హోల్లో నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడ కలెక్షన్ ఇచ్చేసాను. ఇదైతే ఇక్కడే ఉంటుంది. ఈ కలెక్షన్ కాడ ఎవరు ఏం పెట్టకుండా మనం అయితే స్పేర్ బాక్స్ ఒకటి ఉంటుంది కదండి, అది పెట్టుకున్నా. ఇదంతా ఖాళీ. రెడ్ కలర్లో కనపడుతుందా? ఈ రెడ్ కలర్లో వైర్లే మనం ఇచ్చేసినాయి. ఇక్కడ వరకు అయితే సగం వరకు అయితే స్లీవ్ ఉంది, ఇక్కడ నుంచి స్లీవ్ లేదు, ఆ వైర్ల టైప్లోనే ఉంది. యాక్చువల్గా టైట్గా లాక్కోవాలి, లాగలేదు, అలానే ఎక్కిచ్చేసా. తర్వాత నైట్ టైం అయింది కాబట్టి తర్వాత లాక్కోవచ్చు అని చెప్పేసి. గనం కష్టపడి ఇవన్నీ గబగబా ఎందుకు చేశారనుకుంటున్నారా? మనకి చిన్న ట్రిప్ అయితే ఒకటి వచ్చింది, ఒక 5 డేస్ ట్రిప్. దానికోసం అని చెప్పేసి సబ్బు, టీవీ, నెక్స్ట్ సీట్లు అన్నీ కూడా అఫీషియల్గా లగ్జరీ లుక్తో మన వెహికల్ కావాలని చెప్పేసి కనపడాలని చెప్పేసి ఈ టైప్లో చేసేసాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.